సండే మోటివేషన్ కింద అనుకుంటాను, చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన లాయర్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆస్థాన లాయర్, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆస్థాన లాయర్ సిద్దార్థ్ లూథ్రా ఈసారి ఒక ట్వీట్ చేశారు, సండే మోటివేషన్ అనుకుంటా. ఏంటా tweet? High school student was asked to write a short essay on why he is grateful to God అట. And this is what he wrote అట. హై స్కూల్ విద్యార్థిని అడిగారంట, దేవుడు ఎందుకు గొప్పోరు అని. దానికి ఆ విద్యార్థి రాశారట, Dollar has escalated to 88 rupees, petrol is now at 105, milk is at 70, dal is now at 200, gold is rupees 1,30,000 per tola. I'm grateful to you, O God, that at least passing marks at school are still 35 అని చెప్పి, డాలర్ 88 రూపాయలు పెరిగిందంట, పెట్రోల్ 105 అంట, మిల్క్ 70 అంట, దాల్ is 200, పప్పు 200 అంట, బంగారు 1,30,000 అంట. ఇంత పెరిగినా కూడా పాస్ మార్కులు మాత్రం 35 ఉన్నాయి, దేవుడా నువ్వు గొప్ప అన్నారట. Luthra sir, please check once, the student might have written another line. In the era where lawyers collect 10 crores a year from the governments just for political cases, even though the pass mark is just 35, thank God అని కూడా రాసే ఉంటారు. రాసుకుని ఉంటారా? ఖచ్చితంగా రాసే ఉంటారు. ఒకసారి చెక్ చేయండి సార్, మీరు ఏమైనా దాచిపెడుతున్నారో ఎస్సే రైటింగ్లో రెండు లైన్లు. నిజమేగా, కేవలం రాజకీయపరమైన కేసులకే సంవత్సరానికి ప్రభుత్వాల నుంచి 10 కోట్ల రూపాయలు వసూలు చేసే స్థాయికి లాయర్లు ఎదిగారు. అయినా కూడా మా పాస్ మార్కులు మాత్రం 35 ఉన్నాయి, thank God అని రాసింటారు. బహుశా సిద్దార్థ్ లూథ్రా సార్ ఈ లైన్ దాచిపెట్టింటారేమో. ఇంకోసారి చెక్ చేయండి సార్, ఈ లైన్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది.